ఈ రోజుల్లో అందరికీ ఆర్గానిక్, ఒరిజినల్, న్యాచురల్ ఆహారాన్ని అంటే ఇష్టపడతారు. ఏదైనా కెమికల్ కలిపితే ఇష్టపడరు. మన యొక్క శరీర ఆరోగ్యం కోసం చాలా ముఖ్యం ఇవి. మనం ఆహార పానీయాల్లో ఎంతగా ఆర్గానిక్, న్యాచురల్ని వెతుకుతామో, శ్రద్ధ పెడతామో, అదేవిధంగా అంతే ధ్యాస మనసు యొక్క ఆరోగ్యం మీద కూడా పెట్టండి. దానికోసం ఏం చేయక్కర్లేదు. ఒరిజినల్ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో మనవి, ప్రతి ఒక్క ఆత్మలో ఏడు గుణాలు ఉంటాయి. అవే మన యొక్క ఒరిజినల్ సంస్కారాలు. శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, పవిత్రత, జ్ఞానం, సుఖము, ఇవన్నీ మన యొక్క ఒరిజినల్ సంస్కారాలు, ఒరిజినల్ గుణాలు. ఒకవేళ ఇందులో కల్తీ కలిస్తే మనసు అనారోగ్యం పాలవుతుంది. ఎలా వస్తాయి? కోపము, ఈర్ష, ద్వేషము అన్నీ వస్తాయి. ఎంతగా తనువు ఆరోగ్యం కోసం ఆర్గానిక్ పదార్థాలను వెతుకుతున్నామో అదేవిధంగా మనసు యొక్క ఆరోగ్యం కోసం తన యొక్క ఒరిజినల్ సంస్కారాల మీద ధ్యాస తప్పకుండా పెట్టాలి.